హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను టిఫిన్కి వచ్చేసరికి దోశ ఇంకా టమాటా చట్నీ ఇంకా అలాగే వేరుశనగ చట్నీ చేసుకున్నమాట. ఈ టమాటా చట్నీ అయితే నాకు చాలా ఫేవరెట్ అనమాట టిఫిన్స్కి. టిఫిన్స్ కనే కాదు, రైస్లో కూడా నేను టమాటా చట్నీ అంటే అసలు బా గొప్ప ఇష్టం అనమాట. మరి మీకు టిఫిన్లోకి ఏ కాంబినేషన్ చట్నీ, అదే ఏ కాంబినేషన్ ఆఫ్ చట్నీ అయితే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా పిల్లల కోసం అయితే పప్పు చట్నీ, అదే వేరుశనగకాయల చట్నీ చేశాను. ఇంకా నా కోసం అయితే టమాటా చట్నీ చేసుకున్నాను అనమాట. టమాటా చట్నీ అయితే టేస్ట్ బాగానే వచ్చింది, కానీ నేను ఎప్పుడు టమాటా చట్నీ చేసినా సరే ఆరెంజ్ కలర్లోనే వస్తుంది, రెడ్ కలర్లో అయితే అసలు రావట్లేదు. ఇక్కడైతే నేను మా బాబు కలిసి తింటున్నామాట. మా బాబుకి టమాటా చట్నీ అంటే అష్టం అస్సలు ఇష్టం లేదు, అందుకోసమే నాకు వద్దని పేసి పెడుతున్నాడు. అయితే నేను పప్పు చట్నీతో పెట్టాను, చూడండి తిని ఎలా టేస్ట్ బాగుందని సైజ్ చేస్తున్నాడో చూడండి. ఇలాగ టమాటా చట్నీ ఎప్పుడు చేసినా మా పిల్లలు అయితే అస్సలు తినరు, అదేంటో వాళ్ళ కోసం సపరేట్గా మళ్ళీ పప్పు చట్నీ చేయవలసి ఉంటుంది. మీరైతే ఈరోజు టిఫిన్ ఏం తిన్నారో కామెంట్ చేసేయండి. అలాగే మీరు ఈ వీడియోని, అదే ఈ రీల్ని ఏ ఊరు నుంచి అయితే చూస్తున్నారో కూడా కామెంట్ చేసేయండి. అంటే మీ నేటివ్ ప్లేస్ ఏంటో కూడా కామెంట్ చేసేయండి. మా బాబు నేను అయితే టిఫిన్ తినేసాము. రీల్స్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.